Hi friends, welcome back to our channel INB jobs info. Friends, staff nurse ఉద్యోగాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి పూర్తి సమాచారం తెలుసుకోండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో మీరు ఇంతవరకు జాయిన్ కాలేదా? వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ప్రస్తుతం నేను చెప్తున్న రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ మరియు ఫైనల్ మెరిట్ లిస్ట్ డౌన్లోడ్ చేయడానికి కూడా డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మరొక ముఖ్యమైన సమాచారం కూడా ఉంది. అది ఏమిటి అంటే, స్టాఫ్ నర్స్ ఉద్యోగాల కోసం నర్సింగ్ అభ్యర్థులు అడ్డదారులు తొక్కుతున్నారు అంటూ ఒక న్యూస్ అయితే వచ్చింది. ఆ న్యూస్ కూడా చూద్దాం. వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించిన ఫైనల్ మెరిట్ లిస్ట్ మరియు రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్టులు అనేవి ఎక్కడి నుంచి రిలీజ్ చేశారు అనే డీటెయిల్స్ అయితే చూద్దాం. మీరు cfw.ap.nic.in అనే వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే, అంటే ఈ వెబ్సైట్ అనేది Commissionerate of Health and Family Welfare డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వెబ్సైటు. ఈ వెబ్సైట్లో మనకి రెండు అప్డేట్స్ అయితే ఉన్నాయి. అందులో ఒకటి జోన్ 1కి సంబంధించి స్టాఫ్ నర్స్ ఉద్యోగాల రివైజ్డ్ ఫైనల్ సీనియారిటీ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అలాగే జోన్ 2కి సంబంధించి స్టాఫ్ నర్స్ ఉద్యోగాల ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. మీరు అఫీషియల్ వెబ్సైట్ నుంచి లేదా డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్స్ ఉపయోగించి ఈ ఫైనల్ మెరిట్ లిస్టు మరియు రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్టులు అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది జోన్ 1లో రిలీజ్ చేశారు కదా, దానికి సంబంధించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. అలాగే జోన్ 2కి సంబంధించి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇక్కడైతే మీరు చూడొచ్చు. మీరు final merit list, revised final merit list అనేవి డౌన్లోడ్ చేసుకోండి. జోన్ 2లో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్పై వచ్చినటువంటి అబ్జెక్షన్స్ని కన్సిడర్ చేసి, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రూఫ్స్ని కన్సిడర్ చేసి ఇప్పుడు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేశామని చెప్పి ఒక పత్రికా ప్రకటన అయితే జారీ చేసినట్టు ఇందులో తెలియజేయడం జరిగింది. ప్రాంతీయ వైద్య సంచాలకులు జోన్ 2 రాజమహేంద్రవరం వారి పరిధిలోని స్టాఫ్ నర్స్ పోస్టులకు కాంట్రాక్టు పద్ధతిలో భర్తీ చేయుటకు నోటిఫికేషన్ జారీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు 2025 జనవరి 2 నుంచి జనవరి 17 వరకు అప్లికేషన్స్ అయితే స్వీకరించడం జరిగింది. తర్వాత ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది దరఖాస్తులను పరిశీలించిన తర్వాత విడుదల చేసి దానిపై వచ్చిన అభ్యంతరాలను పరిశీలించారు. వాస్తవమైనటువంటి అభ్యంతరాలు పరిష్కరించి తుది జాబితా తయారు చేసి ప్రస్తుతం cfw.ap.nic.in అనే వెబ్సైట్లో పొందుపరచడం జరిగిందని చెప్పి తెలియజేయడం జరిగింది. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా మెరిట్ మరియు రిజర్వేషన్ నియమాల ప్రాతిపదికన జరుగుతుంది. ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మించే దళారులను ఆశ్రయించి మోసపోవద్దని అభ్యర్థులకు తెలియజేస్తూ ఈ పత్రికా ప్రకటన అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మీకు వెబ్సైట్లో ఫైనల్ మెరిట్ లిస్ట్ మరియు రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉన్నాయి. డిస్క్రిప్షన్లో కూడా లింక్ ప్రొవైడ్ చేశాను, డౌన్లోడ్ చేసుకోండి. ఇక నర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి అక్రమాలు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఒక న్యూస్ అనేది ఈనాడు దినపత్రికలో ఇటీవల రావడం జరిగింది. ఆ కథనం ప్రకారం మనం కొన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. ఒప్పంద స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీ కోసం కొందరు అభ్యర్థులు అడ్డదారులు తొక్కుతున్నారు. తక్కువగా ఉన్న మార్కులు అనేవి ఎక్కువగా వచ్చినట్టు మెమోల్లో దిద్దేస్తున్నారు. అనుమానం వచ్చిన అధికారులు పలువురు మార్కుల మెమోలు పరిశీలించడంతో ఈ ఇన్ఫర్మేషన్ అయితే తేలిందనమాట. ఉమ్మడి కడప, గుంటూరు, చిత్తూరు జిల్లాల్లో ఈ అక్రమాలు ఇప్పటివరకు గుర్తించడం జరిగింది. ప్రాథమిక సమాచారం ప్రకారం సుమారు 25 మంది అభ్యర్థుల మెమోల్లో మార్కులు దిద్దినట్టుగా తేలింది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఎక్కువ మంది అమ్మాయిలే ఈ యొక్క లిస్టులో ఉన్నారంట. ఇంకా జరుగుతున్న పరిశీలన ద్వారా మరిన్ని అక్రమాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పి ఈనాడు దినపత్రికలో న్యూస్ అయితే రావడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీ నిమిత్తం జిఎన్ఎం కోర్సు పూర్తి చేసిన వారి నుంచి జోన్ 4 కడప మరియు గుంటూరు ప్రాంతీయ వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయాలు దరఖాస్తులు కోరాయి. మార్కుల ప్రాతిపదికన మెరిట్ జాబితా ప్రకటించి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలనే ఉద్దేశంతో అభ్యర్థులు కొందరు అక్రమాలకు సిద్ధమయ్యారు. కడప అధికారులు 111 మంది అభ్యర్థులు సమర్పించినటువంటి మార్కుల మెమోలు, డిగ్రీ పట్టాల విశ్వసనీయతను నిర్ధారించాలని వైద్య విద్యా సంచాలకులు అంటే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ యొక్క కార్యాలయాన్ని కోరడం జరిగింది. వారు వీటన్నింటినీ కూడా పరిశీలిస్తున్నటువంటి సమయంలో అక్రమాలు దిద్దుబాట్లు బయటపడడం జరిగింది. ఇప్పటివరకు 25 మంది దొరికిపోయారంట. ఎన్టీఆర్ ఆరోగ్య వర్సిటీ పరిధిలో మరో ఇద్దరు బీఎస్సీ నర్సింగ్ అభ్యర్థులు కూడా మార్కులను ట్యాంపరింగ్ చేశారు. కిందటేడాదే ముగ్గురు ఇలానా దొరికారని చెప్పి న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. అసలు ఈ మార్కులు ఎలా పెంచుకుంటున్నారు అనేది చూసినట్లయితే జిఎన్ఎం కోర్స్ అనేది 3.5 ఏళ్ళు ఏటా సబ్జెక్టుల వారీగా వచ్చిన మార్కులను ఓ మెమోలో ముద్రిస్తారు. దీనికి అనుగుణంగా డిగ్రీ పట్టా అందజేస్తారు. అందులో అభ్యర్థులు ఏ డివిజన్లో అంటే ఫస్ట్ క్లాసా, సెకండ్ క్లాసా, థర్డ్ క్లాస్లో ఉత్తీర్ణత సాధించారు అనేది Board of Examination for General Nursing and Midwifery పేరుతో డిఎంఈ జారీ చేయడం జరుగుతుంది. విడిగా ఉన్నటువంటి డిగ్రీ పట్టాల్లో ఉండే శ్రేణి గుర్తించి పట్టించుకోకుండానే కొందరు అభ్యర్థులు దిద్దుతున్నారన్నమాట. అలాగే ఇక్కడ మార్కులు ఎలా దిద్దుబాటు జరుగుతుందంటే 46 మార్కులకి 56, 53 మార్కులకి 63, 61 మార్కులకి 83, 31ని 41గా, 61ని 81గా, 31ని 81గా ఇలా కంప్యూటర్ ఏదైతే ఉందో ఫోటోషాప్ ద్వారా మార్చేస్తున్నారన్నమాట ఈ యొక్క మార్కులని. ముఖ్యంగా ప్రైవేట్ నర్సింగ్ కళాశాలల్లో చదివేవారే ఇలాంటి అక్రమాలకు పాల్పడినట్టుగా సమాచారం ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. నియామకాలపై బాగా అవగాహన ఉన్నటువంటి కొందరు విద్యార్థుల నుంచి వేల రూపాయలు దండుకొని ఇలాంటి అక్రమాలకు ప్రేరేపించినట్టుగా తెలుస్తుంది. అధికారులకు అనుమానం వచ్చి పరిశీలన చేయడంతో ప్రస్తుతం ఈ అక్రమాలన్నీ కూడా బయటపడడం జరిగింది. అయితే స్టాఫ్ నర్స్ ఉద్యోగాల కోసం జిఎన్ఎం అభ్యర్థుల నుంచి వచ్చిన దరఖాస్తుల్లో కొన్నింటిపై అనుమానాలు వ్యక్తం చేస్తూ కడప, గుంటూరు ఇతర కార్యాలయం నుంచి సమాచారం అందించని చెప్పి డిఎంఈ డాక్టర్ నరసింహం గారు అయితే తెలియజేశారు. వాటిని పరిశీలిస్తున్నటువంటి సమయంలో ట్యాంపరింగ్ బయటపడింది. రాష్ట్ర వ్యాప్తంగా అధికారులను కూడా అప్రమత్తం చేశాము. అక్రమాలకు పాల్పడినట్టు తేలినటువంటి అభ్యర్థుల రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేస్తాం, పోలీస్ కేసులు పెడతామని చెప్పి హెచ్చరించడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొంతమంది నర్సింగ్ అభ్యర్థులు అక్రమాలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా మార్కులు మెరిట్ ఆధారంగా ఈ నియామకాలు జరుగుతున్నాయి కాబట్టి మార్కులు అనేవి ఎక్కువగా వచ్చినట్టుగా ఉన్న మార్కులను దిద్దేసి ఆ మార్కులు ఎక్కువగా వచ్చినట్టుగా చూపిస్తున్నారు. దానివలన ఉద్యోగాలు పొందడం సులభమైపోతుంది అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది నర్సింగ్ అభ్యర్థులు ఈ విధంగా అడ్డదారులు తొక్కి అక్రమాలకు పాల్పడుతున్నట్టుగా సమాచారం అయితే రావడం జరిగింది. చాలా వరకు ఇప్పుడు ఏదైతే మనకి పెండింగ్లో ఉన్నటువంటి రిక్రూట్మెంట్ అయితే ఉండిపోయిందో అవి కూడా ఇలాంటి కారణాలతోనే మనకి ప్రస్తుతం ఆలస్యం అయితే అవుతుంది. ఇప్పటివరకు చాలా నెలలు గడిచిపోయినప్పటికీ కూడా సెలక్షన్ లిస్టులు అనేవి ఏ జోన్లో కూడా విడుదల కాలేదు. అభ్యర్థులందరూ కూడా ఈ సెలక్షన్ లిస్టుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇలాంటివి అక్రమాలు బయటపడడంతో ప్రస్తుతం ఈ యొక్క సెలక్షన్ లిస్టుల విడుదల అనేది ఆలస్యం అవుతున్నట్టుగా సమాచారం అయితే ఉంది. ప్రస్తుతానికి ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ ఉంటే ఛానల్లో మీకు నేను తెలియజేస్తాను. మీరు రెగ్యులర్గా ఛానల్లో వీడియోస్ని ఫాలో అవ్వండి. Thank you for watching.